హాయ్, Sunday వచ్చేసింది. అంటే ఇది సండే రోజు తీసిన వీడియో అండి బాబు, ఈరోజు సండే అని కాదు. చూస్తున్నారు కదా, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ బయట నుండి. నాన్న, నేను, kp ముగ్గురం బయట నుండి టిఫిన్ తెప్పించుకుని తినేస్తున్నాం. kp పూరి తింది, నాన్న ఇడ్లీ, అరటికాయ బజ్జీ, నేనేమో నా ఫేవరెట్ మసాలా ఉప్మా. సండే అంటేనే లేట్గా లేస్తాం కదా, దానికి తోడు రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళాలి. వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోద్ది. అందుకనే బర్కాస్ నుండి చికెన్ బార్బెక్యూ మండి ఆర్డర్ పెట్టుకున్నాం. సో అసలే ఈరోజు బయట ఫుడ్ ఎక్కువ అయిపోయిందని నైట్ డిన్నర్ మానేద్దామని డిసైడ్ అయ్యాం. చక్కగా నైట్ 9 అయిపోయింది. ఈ విషయాలు ఏమీ తెలియని నాన్న డిన్నర్ కూడా బయట నుండి తెచ్చేసాడు. డిన్నర్లో చికెన్ బిర్యానీ kp కోసం, ప్రాన్స్ బిర్యానీ నా కోసం, నాన్న కోసం, అండ్ దానితో పాటు చికెన్ చిప్స్ అంట. సో ట్రై చేద్దామని తెచ్చాడు నాన్న. సో ఇంకా తప్పదు కదా, తిన్నాం కష్టపడి. చికెన్ బిర్యానీ అందరం కలిసి ఫినిష్ చేసేసాం. చికెన్ చిప్స్ చాలా బాగున్నాయి, ప్రాన్స్ బిర్యానీ కూడా బాగుంది. ఇంత తిండి తింటున్నామా అనిపిస్తుందా మీకు? అంతా తినలేదులే అండి, ప్రాన్స్ బిర్యానీ మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేశాం. సో వద్దనుకున్న బయట ఫుడ్ మమ్మల్ని వదలదు. సండే వస్తే ముందే భయమేస్తుంది. ఇలా జరిగింది మరొక no cooking day Sunday. Okay, bye మరి.